అందరికీ నమస్కారం. ప్రతి మనిషి జీవితంలో ఒక క్షణం వస్తుంది. అప్పుడు మన పాపాలు కరిగిపోతాయి, పుణ్యాలు పుష్పంలా వికసిస్తాయి. కానీ ఆ క్షణం ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. అయితే కార్తీక మాసంలో అది తప్పక వస్తుంది అంటుంది పురాణం. ఒకప్పుడు ఒక పెద్ద పట్టణంలో వేశ్యగా జీవించిన ఒక స్త్రీ ఉండేది. ఆమె పేరు మధురవతి. జీవితంలో పాపాలు ఎక్కువ, కానీ హృదయంలో ఒక కోరిక మాత్రం ఉండేది, నాకు ఒకరోజు పవిత్రమైన జీవితం దక్కాలి అని. అదే పట్టణంలో ఒక శివభక్తుడు ఉండేవాడు. ఆయన పేరు సోమనాథుడు. ఆయన ప్రతిరోజు కార్తీక మాసంలో సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి ఒక చిన్న దీపాన్ని వెలిగించేవాడు. ఆ దీపం ఆయన భక్తికి సంకేతం. ఒకరోజు ఆ స్త్రీ మధురవతి అతన్ని చూసింది. ఆయన ముఖంలో ఆలోచన లేదు, కోపం లేదు, కేవలం భక్తి మాత్రమే ఉంది. ఆ క్షణంలో ఆమె మనస్సు ప్రశాంతమైంది. ఆమె అన్నది, ఓ భక్త, నువ్వు ప్రతిరోజు దీపం వెలిగిస్తున్నావా? సోమనాథుడు చిరునవ్వుతో అన్నాడు, అవును అక్క, శివుడు కృప చూపుతాడు. ఈ దీపం ఒక్కటి మన పాపాలను తుడిచేస్తుంది. ఆమె నవ్వుతూ చెప్పింది, అయితే నేడు నేను నీ తరపున దీపం వెలిగిస్తాను. ఆమె సరదాగా చెప్పినా నిజంగా శివాలయంలోకి వెళ్ళి ఒక దీపం వెలిగించింది. ఆ వెలుగులో ఆమె ముఖం శాంతిగా మెరిసింది. ఆ ఒక్క దీపం ఆమె జీవితంలో వెలుగు నింపింది. కొన్ని సంవత్సరాల తర్వాత మధురవతి మరణించింది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. కానీ ఆ సమయమున శివదూతలు కూడా ప్రత్యక్షమయ్యారు. వారు అన్నారు, ఈ జీవి నరకానికి కాదు, కార్తీక మాసంలో శివుని కోసం దీపం వెలిగించింది. ఆ పుణ్యంతో ఆమెకు శివలోకం లభించింది. శివుడు స్వయంగా దర్శనమిచ్చి అన్నాడు, ఒక సత్యభక్తునికి సేవ చేసిన వాడు కూడా నా సమీపంలో స్థానం పొందుతాడు. నీవు శివదీపం వెలిగించావు కనుక ఆ వెలుగే నీ మోక్షానికి దారి అయ్యింది. పాపం చేసినా పర్వాలేదు, కానీ ఒక్కసారి అయినా భక్తితో దేవుని స్మరించండి. కార్తీక మాసంలో వెలిగించిన ఒక్క దీపం జీవితంలోని చీకటిని తొలగించగలదు. శివదీపం వెలిగిస్తే జీవదీపం వెలుగుతుంది. కార్తీక మాసంలో శివదీపం వెలిగించండి. శివుని ఆశీస్సులు ఎప్పుడు మీతో ఉంటాయి.